Journalist Association of YouTubers Jai Union రాష్ట్ర నూతన కార్యవర్గం ఆధ్వర్యంలో విశాఖ దువ్వాడ ఆర్ఎస్ ఫంక్షన్ హాల్ నందు జిల్లా స్థాయి సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విశాఖ జిల్లా నూతన కార్యవర్గ సభ్యులను ఎంపిక చేస్తూ, గడిచిన ఒకటిన్నర సంవత్సర కాలంలో యూనియన్ ద్వారా నిర్వహించబడిన కార్యక్రమాలను, ప్రభుత్వ సంక్షేమం పొందటానికి చేసిన కృషి, చేయవలసిన కృషిని తెలియపరుస్తూ, ఇకపై రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వహిస్తున్న జర్నలిస్టుల సంక్షేమమే ధ్యేయంగా ఏర్పాటైన జై యూనియన్ యొక్క కార్యాచరణ, విధి విధానాలు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల యందు తప్పక పాటించాలని తెలిపారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉన్న జర్నలిజం వృత్తిలో సోషల్ మీడియా వేదిక ద్వారా ప్రసారాలు నిర్వహిస్తున్న యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ నిర్వాహకులు మరియు విలేకరులు బాధ్యతగా ఉంటూ నిర్ణీత సమయంలో వార్తలు ప్రసారాలు చేయాలని, గౌరవప్రదంగా ప్రతి ఒక్కరూ ఉండాలని తమ అభిప్రాయాలను తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జిల్లాల నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ రాష్ట్ర స్థాయి కార్యవర్గం నూతనంగా ఎంపికైన శుభతరుణంలో, ఒక నెల రోజులు అయిపోయింది, అనివార్య కారణాల వల్ల డిలే అయ్యింది. సో ఇక పైన ఏ కార్యక్రమమైనా సరే ముందుకు తీసుకెళ్లి, గతంలో సంవత్సర కాలంలో మన యూనియన్ అనేది దశ దిశలో ఏ విధంగా మారు మోగిందో అదే విధంగా వెళ్ళాలని, ప్రభుత్వం కూడా సోషల్ మీడియా వాళ్ళకి కూడా తగిన గుర్తింపు ఇవ్వాలి, తగిన గుర్తింపు ఇవ్వాలని ఇంతవరకు అక్రిడేషన్ విషయంలో అనేక విధాలుగా జాప్యం చేస్తూనే ఉంది. ఇకపైన రాష్ట్ర స్థాయిలో రిజిస్టర్డ్ అయిన యూట్యూబ్ జర్నలిస్టులు అందరూ కలిపి ఏర్పాటు చేసుకున్న జై యూనియన్ అనే ప్లాట్ఫామ్ ద్వారా వాళ్లకు మళ్ళీ నివేదికలను ఇస్తూ, మేమంటూ రాష్ట్ర స్థాయిలో ఇంతమంది ఉన్నాము, మాకు ఒక గుర్తింపునివ్వండి అనే విధంగా నూతన కార్యవర్గం ఆధ్వర్యంలో ఇక పైన పూర్తి స్థాయిలో రేపటి నుంచి అన్ని రకాల కార్యకలాపాలు జరుగుతాయి. ఈ విధంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. సో ముఖ్యంగా గస్- గడిచిన సంవత్సర కాలంలో అనేక లోటుపాట్లను, అనేక ఒడిదుడుకులను ఎదుర్కొన్నాము. ఇకపైన అలా ఉండకుండా కొన్ని మార్పులు చేర్పులు, ఒక సంవత్సర కాలం అనేక విషయాలలో, అనేక కార్యక్రమాల్లో చాలా రకాలుగా ఉన్న కార్యవర్గ సభ్యులందరూ కూడా వాళ్ళ యొక్క పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందించారు. వాళ్ళందరికీ కూడా జై యూనియన్ రాష్ట్ర స్థాయి సభ్యులందరి తరపు నుంచి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, కొన్ని మార్పులు చేర్పులు చేస్తూ, అంటే కావాలని మనం తొలగించడం కాదు, అనివార్య కారణాల వల్ల వృత్తిరీత్యా వాళ్ళు వేరొక బాధ్యతలను చేపట్టడం వల్ల యూనియన్ కి సరైన తోడ్పాటు ఇవ్వలేకపోతున్నాం కాబట్టి మేము స్వచ్ఛందంగా వైదొలుగుతున్నాము. యూనియన్ కొరకు అహర్నిశలు పాటుపడే వాళ్ళను నూతన కార్యవర్గంగా చేసుకోండి అని అనడం బట్టే జిల్లా స్థాయిలో మరియు రాష్ట్ర స్థాయిలో కూడా మార్పులు చేయడం జరిగింది. వర్గం అనేది వివిధ జిల్లాల నుంచి కార్యనిర్వాహక సభ్యులను తీసుకొని యూనియన్ రిజిస్ట్రేషన్ చేయడంలో భాగంగా ఆ రోజు యూనియన్ రిజిస్ట్రేషన్ చేశాము. సో వివిధ జిల్లాల నుంచి మనకు రాష్ట్ర స్థాయిలో కార్యవర్గ సభ్యులు అనేది ఉండడం జరిగింది. వాళ్ళని ఆధారంగా చేసుకున్న వన్ ఇయర్ అనేక కార్యక్రమాలు చేపట్టాం. దీనిలో ప్రధానంగా రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి యువి రావు గారు తన యొక్క వృత్తిరీత్యా విధి నిర్వహణలో భాగంగా యూనియన్ కి సకాలంలో నేను అనుకున్న సేవలు అందించలేనని ఆయన స్వతంత్రంగా బయటకు వెళ్ళి ఆ బాధ్యతల్ని సీనియర్ పాత్రికేయులైనటువంటి విశాఖలో అందరికీ సుపరిచితులు, రాష్ట్రంలో మన యూనియన్ కార్యక్రమాలు అనేక విధాలుగా చేసేటప్పుడు ముందుండి నడిపించిన వ్యక్తి, మనందరికీ కూడా సోదర భావంతో మొదటి నుంచి అనేక సేవలు అందిస్తున్నటువంటి శ్రీ సుధాకర్ గారిని స్టేజ్ వద్దకు రావాల్సిందిగా పిలుస్తున్నాను. ఆయన మనకు రాష్ట్ర అధ్యక్షులుగా ఏకగ్రీవంగా అందరూ కూడా ఎన్నుకోవడం జరిగింది. తర్వాత ఉపాధ్యక్షులుగా మనకి సత్యసాయి జిల్లా నుంచి మహేష్ గారు ఉన్నారు. ప్రధాన కార్యదర్శిగా నేను మీ అందరికీ సుపరిచితుల్ని సంజయ్ రెడ్డి, సభ్యులుగా అంజలి ఉన్నారు సత్యసాయి జిల్లా నుంచి, గోపాల్ ఉన్నారు సత్యసాయి జిల్లా హిందూపూర్ నుంచి, చిరంజీవి ఉన్నారు అనంతపూర్ జిల్లా నుంచి, హృదయనాథ్ ఉన్నారు కడప జిల్లా నుంచి, అలానే కడప జిల్లా నుంచి మనకు విజయ్ గారు కూడా ఉన్నారు. తర్వాత అన్నమయ్య జిల్లా నుంచి నాగరాజు ఆచార్య, ప్రకాశం జిల్లా నుంచి సాదిక్, గుంటూరు జిల్లా నుంచి రామ్మోహన్ రావు, కృష్ణా జిల్లా నుంచి ఆదాము, ఉమ్మడి కోనసీమ జిల్లాల నుంచి కన్నబాబు గారు, విశాఖ జిల్లా నుంచి మహేష్ స్టేజ్ వద్దకు రావాలి. అలాగే రాఘవాచారి గారు. వీరితో పాటుగా మన మహిళా విభాగానికి మహిళా విభాగానికి రాష్ట్ర సెక్రటరీగా మన కుమారి మేడం గారికి గతంలోనే మనం తెలియజేసాం. ఆవిడ్ని స్టేజ్ మీదకి రావాలని అంటున్నాను. ఆవిడ ఆధ్వర్యంలో మన జై యూనియన్ లోని మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది జర్నలిస్టులు ఉన్నారో అంతమంది కూడా వచ్చే విధంగా మీరు పిలుపునివ్వాలని.
రాష్ట్ర స్థాయి నూతన కార్యవర్గంలో మన జై Union Journalist Association of YouTubers అనేది దిగ్విజయంగా ముందుకు వెళ్తూ, ప్రభుత్వ గుర్తింపు పొందుతూ, అనేక సంక్షేమ పథకాలు తోటి జర్నలిస్ట్ కి ఏ విధంగా జర్నలిస్టులకు కూడా అందే విధంగా ఇతని మన గౌరవ అధ్యక్షులైనటువంటి సుధాకర్ గారి లీడర్షిప్ లో ముందుకు వెళ్తుంది. అయితే మొట్టమొదటిగా మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను, మన విశాఖ జిల్లాలో కొన్ని మార్పులు చేస్తూ నూతన కార్యవర్గం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అందులో నూతన కార్యవర్గ సభ్యులందరినీ కూడా గౌరవంగా వేదిక మీద పిలుస్తున్నాను. ముఖ్యంగా మన అధ్యక్షులుగా గత సంవత్సరం నుంచి యాకూబ్ గారు అనేక సేవలు అందించారు, ఆయనే కొనసాగుతారు. అనివార్య కారణాల వల్ల ఈ రోజు యాకూబ్ గారు అందుబాటులో లేరు. ఉపాధ్యక్షులుగా గౌరీ నాయుడు ఉన్నారు. గౌరీ నాయుడు గత సంవత్సర కాలంగా మనకు అనేక కార్యక్రమాల్లో వివిధ రకాల తోడ్పాటునిచ్చారు. ఇకపైన కూడా మన యూనియన్ కి జిల్లా స్థాయిలో ఉపాధ్యక్షులుగా ఆయన కొనసాగుతారు. ఆయన సగౌరవంగా వేదిక మీదకి రావాలని ఆహ్వానిస్తున్నాను. కార్యదర్శిగా ఎంజీఆర్ ని మనం అనుకున్నాము. గత సంవత్సర కాలంలో కూడా ఆయనే మనకు సేవలు అందించారు. ఇకపైన కూడా కార్యదర్శిగా ఎంజీఆర్ కొనసాగుతారు. తర్వాత కార్యనిర్వాహక సభ్యులుగా A one T V Raju, M N M Murthy, next Raju గారు, దేవుడు బాబు, టోనీ, విశ్వేశ్వరరావు, నరేంద్ర వర్మ, సంజయ్ తారక్, వీళ్ళందరూ కూడా మన విశాఖ జిల్లా కార్యనిర్వాహక సభ్యులుగా ఇకపైన పూర్తి స్థాయిలో బాధ్యతలు చేపట్టి ముందుకు తీసుకెళ్తారు. ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన జై Union Journalist Association of YouTubers అనేది ప్రతి ఒక్క జర్నలిస్ట్ కూడా, అంటే ఒక ప్రింట్ మీడియా జర్నలిస్ట్ కి, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్ట్ కి, సోషల్ మీడియా జర్నలిస్ట్ కి ఏ విధంగా గౌరవ మర్యాదలు, గుర్తింపు ఉందో సమాజంలో, అదే విధంగా మనకు కూడా అందించే విధంగా అహర్నిశలు మన యూనియన్ ముందడుగు వేస్తుంది. దానిలో భాగంగా మీ వంతు సహాయ సహకారాలు అందరికీ అందివ్వాలని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మన తోటి జర్నలిస్టులందరినీ కూడా సోదర భావంతో మీరు చూడాలని మరొకసారి మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ అందరికీ కూడా జై యూనియన్ రాష్ట్ర స్థాయి సభ్యులందరి తరపు నుంచి కూడా హృదయపూర్వక నమస్కారాలు. విశాఖ జిల్లా నూతన కార్యవర్గంలో ఉపాధ్యక్షులుగా శ్రీ గౌరీ నాయుడు గారు ఉన్నారు. ఉపాధ్యక్షులుగా గౌరీ నాయుడు గారు ఉన్నారు. తర్వాత కార్యనిర్వాహక సభ్యులుగా మిగిలిన సభ్యులందరూ ఉన్నారు. అక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుడు బాబు గారు గారు ఎంఎన్ఎం మూర్తి గారు, రాజు గారు, టోనీ గారు, విశ్వేశ్వరరావు గారు, వర్మ గారు, సంజయ్ సంజయ్ తారక్ గారు, వీళ్ళందరూ కూడా కార్యనిర్వాహక సభ్యులుగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా మన జై యూనియన్ కి, జై యూనియన్ కేంద్ర కార్యాలయం విశాఖపట్నం. ఈ విశాఖపట్నం అనేది మన జై యూనియన్ బిల్డింగ్ అయితే వీళ్ళందరూ పిల్లర్స్ గా వ్యవహరిస్తున్నారు మొదటి నుంచి. ఇకపైన కూడా ఇంకా మున్ముందుకు మీరు తీసుకెళ్లాలని మరొకసారి మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
అందరికీ నమస్కారం. ఆ, నేను ఈసీ మెంబర్ గా ఎలక్ట్ అయినందుకు కొద్దిగా సంతోషంగా ఉంది. స్టేజ్ అలంకరించి పెద్దలందరికీ నమస్కారం. ఆ, జై యూనియన్ నుంచి చాలా మంది మినిస్టర్లని కలటం కానీ, మన మన యూనియన్ తరపు నుంచి చాలా రిప్రజెంటేషన్ చేసి కష్టపడ్డాం. దాని ఫలితం ఇంకా రాలేదు. ఇంక ఇప్పటి నుంచి కూడా కష్టపడితే దాని ఫలితం ఏదైనా త్వరగా రావాలని ఆశిస్తున్నాను.
అలాగే మనందరం కూడా మనిషి ఒక ఛానల్ అనేది స్థాపించడం జరిగింది. ప్రజలకి, ప్రభుత్వానికి మనం వారధిగా నిలబడాలనే ఉద్దేశంతో మనం ఈ ఫ్యాషన్లోకి వచ్చాము. ఈ ఫ్యాషన్ మనం నిరూపించుకోవడం కోసం పెద్ద ఛానల్లో పనిచేసినప్పటికీ మనకి తగిన గుర్తింపు లేకపోవడంతో మనం ఓన్గా కొన్ని ఛానల్స్ పెట్టుకున్నాం. ఈ ఛానల్స్ ద్వారా మనం ప్రజలకి, ప్రభుత్వానికి మధ్యన ఉండాలనుకున్నాం. దాన్ని అలాగే కంటిన్యూ చేయాలంటే మనకు యూనియన్ కావాలి. మన యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరు చిన్న చూపు చూస్తున్నారు. దీన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకునే విధంగా ఉండకుండా వాటిని తిప్పికొట్టే విధంగా చేయాలి. అన్నిట్లోనూ మనం the best అనిపించుకోవాలంటే మనం ఒక యూనియన్ అంటూ ఏర్పాటు చేసుకోవాలి. ఆ యూనియనే మనం జే యూనియన్ పెట్టుకున్నాం. Journalist of association of YouTubers గా దీన్ని మనం రిజిస్ట్రేషన్ చేసుకొని అందరి దృష్టిని ఆకట్టుకున్నాము. మన అందరిలాగే అక్రిడేషన్స్ కావాలి, మనకి అన్ని సదుపాయాలు కావాలి, బస్సు కావాలంటే మనం ముందుగా పోరాటం చేయాలి. ఆ పోరాటం దిశగా మనం సాగాలంటే మన యూనియన్ బలోపేతం కోసం మనందరం కృషి చేయాలి. మనం ప్రతి ఒక్క మినిస్టర్ని, మన స్థానిక ఎమ్మెల్యేలని, కార్పొరేటర్ని అందరిని కలుపుకుంటూ పోతూ మన యొక్క యూనియన్ బలోపేతం చేసి మనకి ఏవైతే అర్హతలు ఉన్నాయో మన అర్హతలు వాళ్ళకి చూపించి మనకు రావాల్సినటువంటి సదుపాయాల్ని మనం తప్పనిసరిగా నెరవేర్చుకోవాలి. కాబట్టి దీనికి విశాఖపట్నం నుంచి ఈసీ నంబర్ గా నన్ను సెలెక్ట్ చేసిన అందరికీ అందరికీ ధన్యవాదాలు. పెద్దలకి, యూనియన్ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు. మనం ఈ పోరాటాన్ని ముందుకు కొనసాగించాలి. మన యొక్క ఏవైతే రావాల్సి ఉన్నాయో వాటిని మనం నెరవేర్చుకోవాలంటే మనం అందరం కృషి పట్టుదలతో ఉండాలని నా యొక్క అభిప్రాయం. నా పేరు విశ్వేశ్వరరావు, వి త్రిబుల్ నైన్ న్యూస్ సిఇఓని, గాజువాక.
అందరికీ నమస్కారం అండి. సో నా పేరు టోనీ బెహ్రా. నేను ఇప్పుడు జై యూనియన్లో ఈసీ మెంబర్గా నన్ను సెలెక్ట్ చేశారు.
నా వంతు కృషిగా అన్ని సహాయ సహకారాలు మన యూనియన్కి ఉంటాయని నేను కోరుకుంటున్నాను. అలాగే మనకు ఈ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ప్రెసిడెంట్ గారు సుధాకర్ సార్, తర్వాత మన సంజయ్ గారికి కూడా నేను చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ యూనియన్ బలోపేతం కోసం సంవత్సరం కాలం నుంచి కూడా ఎంతో కృషి చేస్తున్న మన జర్నలిస్ట్ అందరికి కూడా నేను చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాగే అందరూ కూడా కలిసికట్టుగా ప్రతి ఒక్కరు కూడా జర్నలిస్టులకు ఏ, బలోపేతంగా ముందుకెళ్తే ఇంకా వచ్చే రోజుల్లో ఇంకా బలపడి అందరిలాగే మనకు కూడా ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని అక్రిడిటేషన్ కూడా మనకి చేరుతాయని, అందరిలాగా మనం కూడా గుర్తింపుగా ఉంటామని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. దానికి ఎటువంటి సాయం కావాలన్నా సరే మన యూనియన్కి నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఉంటాయనేసి నేను యూనియన్ సభ్యులందరూ కూడా తెలియజేస్తున్నాను. నమస్కారం.
రామరాజు, బీపీఎస్సీ న్యూస్ రిపోర్టర్ని. ముఖ్యంగా సంజయ్ రెడ్డి గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నన్ను ఈ సంవత్సర కాలం నుంచి చాలా కష్టపడి ఈ యొక్క యూనియన్ ని అందరిని ఒక తాటి మీదకి లాక్కొచ్చి, పెద్ద ఛానల్ తో సహా చిన్న వాళ్ళం అని మనం అనుకోకుండా అందరం ఒకే లెవెల్లో పనిచేయాలని ఒక ఉద్దేశంతో యూనియన్ నిర్మించడం జరిగింది. దీనికి మనం మనందరం కూడా కార్య సహాయ సహకారాలు అందించి ముందుకు తీసుకెళ్లి దీన్ని ఇంకా, అంటే ఈ సంజయ్ గారు చేసింది ఇక్కడే కాకుండా వేరే రాష్ట్రాలకి, వేరే జిల్లాలకి కూడా వెళ్ళి అక్కడ కూడా వైజాగ్ వైపు చూసేలాగా చేశారు. వైజాగ్ యూట్యూబర్స్ ఎలా ఉన్నారో యూనియన్ సంజయ్ గారి కోసమే చూస్తున్నారు అక్కడ కూడా. అలాగే ముందు ముందుకి ఇంకా ఎక్కువ చూడాలి. వైజాగ్ అంటే, వైజాగ్ లో యూనియన్ అంటే ఏంటో మనం తెలియజేయాలంటే మంచి మంచి కార్యక్రమాలు మనం చేయాలి. మనందరం ఒక మాట మీద ఉండాలి. ఏ చేసినా కూడా కలిసికట్టుగా చేసుకోవాలి. ఏ ఎవరికి ఏ ఒక్క ప్రాబ్లం వచ్చినా కూడా అవకాశం ఉన్నంత వరకు అందరూ కలుసుకోవాలని అనుకుంటున్నాము. ఎవరు నాకు ఖాళీ లేదనో, లేకపోతే టైం వేస్ట్ చేసుకోవడం, ఫోన్లు ఎత్తకపోవడం ఇలాంటి దయచేసి చేయొద్దు. ఎందుకంటే ఇదంతా మన కోసం ఆయన నిర్వహించింది. ఈ రోజు కొన్ని కా- కొన్ని సందర్భాల వల్ల ఆయన ఆ, కొంచెం ఒడిదుడుకులు తట్టుకొని ఈ రోజు వచ్చి మళ్ళీ అందరినీ ఇక్కడ కూర్చోబెట్టినందుకు ఆయనకు ముఖ్యంగా ధన్యవాదాలు. అందుకని ఇంకా ముందు ముందుకు తీసుకెళ్లాలని మీ అందరినీ మరీ మరీ నా హృదయపూర్వక కృతజ్ఞత.
అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి కార్యవర్గాలు నూతనంగా ఎన్నికైన శుభ సందర్భంగా మన యూనియన్ ఏ విధమైన విధి విధానాలను అమలు పరుస్తుంది, ఏ విధంగా మనం బలోపేతం చెందనందుకు ఒకరితో ఒకరు అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళాలి అనేవి కొన్ని బైలాస్ అనేవి స్వచ్ఛందంగా అందరి ఆమోదంతో రాయడం జరిగింది. ఆ వివరాలు అనేవి పూర్తిగా మీకు తెలియజేస్తున్నాను. మొదటిదిగా, యూనియన్ బలోపేతం కొరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. దీనిలో భాగంగా ప్రతి ఒక్కరూ యూనియన్ విధి విధానాలు నూతన సభ్యులకు, జర్నలిస్ట్ గా మార్కెట్ లోకి వచ్చిన వ్యక్తి కావచ్చు, మన యూనియన్ యొక్క విధి విధానాలు తెలియజేస్తూ సమాజంలో గౌరవప్రదమైన జర్నలిస్ట్ గా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండే వ్యక్తి ఏ విధంగా అడుగులు వేయాలి అనేది తెలియజేస్తూ మన యూనియన్ లోకి అతన్ని సభ్యునిగా ఆహ్వానించాలని, ప్రతి ఒక్కరిని ఇది ఒక బాధ్యతగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరడం అయింది. రెండోది, విశాఖ వ్యాప్తంగా ఉన్న మన యూనియన్ సభ్యులందరూ ఇకపైన ఒక్కటిగా ఉండాలి. ఏ కార్యక్రమం చేసినా, ఏ ప్రెస్ మీట్ కి వెళ్ళినా సరే ప్రతి ఒక్కరూ కూడా అందరూ కలిసిమెట్టుగా వెళ్ళాలి.
మూడవ పాయింట్ గా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి జిల్లాల వారీగా సభ్యులందరూ కలిసి సమావేశం నిర్వహించుకోవాలి. దీనికి జిల్లా అధ్యక్షులు, జిల్లా ఉపాధ్యక్షులు, జిల్లా కార్యదర్శుల వాళ్ళే బాధ్యత వహించాలి. సో గౌరవ అధ్యక్షులు మన విశాఖ జిల్లా అధ్యక్షులు యాకూబ్ గారు రాలేదు కాబట్టి ఉపాధ్యక్షులు గారి నోటీసులో పెడుతున్నాం. ఉపాధ్యక్షులు గారు వివరణ తెలియజేయండి. ఈ రోజు నుంచి పదిహేను రోజు జరిగేసరికి విశాఖ వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరితో కూడా అందరినీ కలిసి ఎక్కడ ఏర్పాటు చేసిన పబ్లిక్ ప్లేసే కావచ్చు, ఒక పార్క్ కావచ్చు, బీచ్ లో కూర్చొని కావచ్చు, ఇంటి మేడ మీద కావచ్చు, ఎవరైనా ఆఫీస్ కావచ్చు, ఎక్కడైనా కూర్చొని పదిహేను రోజులకు ఒకసారి ఖచ్చితంగా సమస్యలను పరిష్కరించే దిశగా కావచ్చు, నూతన వివరాలను మనం తెలియపరుచుకునే విధంగా కావచ్చు, లేదా ఆ పదిహేను రోజుల్లో మనం ఎదుర్కొన్న ఇబ్బందుల్ని షేర్ చేసుకునే విధంగా కావచ్చు, ఒక్కసారి పదిహేను రోజులకు ఒకసారి జిల్లా వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా సమావేశం ఏర్పాటు చేసుకోవాలి. అలాగే నెలకు ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా వీడియో కాన్ఫరెన్స్ లో మనం అందరము కలిసి వివిధ జిల్లాల్లో ఉన్న సాధక బాధల్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. మూడు నెలలకు ఒకసారి రాష్ట్ర కార్యవర్గం అందరూ కలిసి ఒక్కొక్క జిల్లాకు వెళ్ళి జిల్లా కార్యవర్గాలతో కలిపి జిల్లా స్థాయిలో సమావేశాలనే నిర్వహించడం జరుగుతుంది. సో పదిహేను రోజులకు జిల్లాలో జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శుల సమక్షంలో జిల్లా వారీగా అవుతుంది. నెల రోజులకు ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా వీడియో కాన్ఫరెన్స్ అవుతుంది. మూడు నెలలకు ఒకసారి రాష్ట్ర కార్యవర్గం వివిధ జిల్లాలకు వెళ్ళి జిల్లాల వారీగా చేయడం అనేది జరుగుతుంది. తర్వాత నాలుగో పాయింట్ గా ప్రతి నెల ప్రతి సభ్యుడు క్రమం తప్పక వంద రూపాయలు చందాని యూనియన్ కి చెల్లించాలి. ఈ చందా అనేది మనలో సభ్యులకు ఏదైనా ఇతరత్ర సమస్యలు ఉన్నప్పుడు మనం వారికి ఇవ్వనందుకు కావచ్చు, లేదా ఇతరత్ర కార్యక్రమాలు ఏదైనా చేసినప్పుడు మనకు ఆదాయ వనరులు లేవు కాబట్టి దానికి ఉపయోగించినందుకు కావచ్చు, లేదా అనివార్య కారణాల వల్ల ఏవైనా ప్రమాదాలు సంభవించినప్పుడు వాళ్ళకి ఇవ్వడందుకే వాడతాం తప్ప ఇంకా దేని కొరకు వాడేది కాబట్టి కాదు. కావున ప్రతి ఒక్కరు కూడా నెలకు వంద రూపాయలు చాలా సర్వసాధారణమైనది, ఎక్కువ మనం పెట్టలేదు, ఆ చందా అనేది పంపించాలి. రాష్ట్ర వ్యాప్తంగా యూనియన్ నందు ఉన్న సభ్యులందరికీ వ్యక్తిగతంగా లేదా వార్తా సేకరణలో అనుకోకుండా ఎదురయ్యే సమస్యలను సంఘటితంగా పరస్పరం సహాయ సహకారాలు అందించాలి. అంటే ఎవరికి ఎక్కడ అది వ్యక్తిగతంగా సమస్య ఏర్పడినా, వార్తా సేకరణలో భాగంగా ఇబ్బందికరమైనది ఏర్పడినా జిల్లా వ్యాప్తంగా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, తోటి జర్నలిస్టులు అందరూ కూడా వెళ్ళి అతనికి కావాల్సిన సహాయ సహకారాలు అందించాలి. ఆరో పాయింట్, ప్రతి వ్యవహారాన్ని ఇప్పుడు జరిగేది ప్రతి వ్యవహారము కూడా రికార్డు నందు పొందుపరుస్తారు. మన యొక్క ఆడిటర్ అయినటువంటి మన కోశాధికారి, మన ట్రెజరర్ అయిన సురేష్ గారు ఇకపైన ప్రతి అంశాన్ని కూడా రికార్డులో పొందుపరుస్తారు. అలాగే ఇకపైన జరిగే ప్రతి ఆర్థిక లావాదేవీలు కూడా బ్యాంక్ అకౌంట్ నందు నమోదు పరచబడతాయి. అలానే సంవత్సరం అయ్యేసరికి ఆడిటింగ్ కూడా మనం నిర్వహిస్తాం.
ఏడో పాయింట్, యూనియన్లో ఉన్న సభ్యుల బలోపేతం కొరకు, ప్రభుత్వ గుర్తింపు కొరకు ఆరోగ్య బీమా, ప్రమాద బీమా ఇతరత్ర విషయాలపై ప్రత్యేక శ్రద్ధ ఆ యూనియన్లో ఉన్న ముఖ్య కార్యవర్గ సభ్యులైనటువంటి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శి ప్రతి నెల ఏదో ఒక విషయం పైన వాటికి సంబంధించిన అధికారులతో కలిసి యూనియన్లో ఉన్న సభ్యులందరికీ కూడా ఆ తగు సలహాలు, సూచనలు ఇస్తూ ఆ సంక్షేమం కొరకు అహర్నిశలు కృషి చేయాలి. ఎందో ప్రతి ఒక్కరూ తమ బాధ్యతను ప్రోటోకాల్ గా వ్యవహరించాలి. అందరూ తమ తమ బాధ్యతలు ఖచ్చితంగా నిర్వహించాలి. అంటే ఇప్పుడు ఎవరైతే కార్యనిర్వాహక సభ్యులు ఉన్నారో అధ్యక్షుల నుంచి కోశాధికారి వరకు ఏ కార్యక్రమం నిర్వహించినా వారి యొక్క బాధ్యతను అనివార్య కారణాల వల్ల ఊర్లో లేకపోయినా, ఆరోగ్యరీత్యా అందుబాటులో లేకపోయినా తప్పదు, ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ బాధ్యతను క్రమం తప్పక నిర్వహించాలి. అండ్ లాస్ట్ వన్, నూతన కార్యవర్గం జిల్లా స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆమోదంతో రాష్ట్ర స్థాయి ఇప్పుడు ఏదైతే కార్యవర్గం ఏర్పడిందో మూడు నెలల అనంతరం దీనిని పూర్తి స్థాయిలో రిజిస్ట్రేషన్ దిశగా తీసుకువెళ్ళాలి. అంటే ఇప్పుడు గతంలో లాస్ట్ ఇయర్ మనది ఏదైతే మొట్టమొదటి రిజిస్ట్రేషన్ ఉందో అదే ఉంటుంది రికార్డు పరంగా. ఇప్పుడు మూడు నెలల అనంతరము ఇప్పుడు కొత్తగా అయిన వాళ్ళు, అంటే ఇంకా పూర్తి స్థాయిలో మనకు అవ్వలేదు, కొన్ని జిల్లాల నుంచి వచ్చారు కాబట్టి ఇంకా అన్ని జిల్లాల నుంచి తీసుకొని రాష్ట్ర స్థాయి రిజిస్ట్రేషన్ మనం ఇది రికార్డు స్థాయిలో చేయించేస్తాం. సొసైటీకి వెళ్ళిపోతుంది. తర్వాత విజయవాడ వెళ్ళి మనందరికీ లేబర్కి సంబంధించిన ఆ ఫర్దర్ ప్రొసీడింగ్స్ అనేవి మనం చేయడం. సో ఈ నియమ నిబంధనలను ఖచ్చితంగా పాటిస్తూ మన యూనియన్ బలోపేతం కొరకు అందరూ కూడా కార్యవర్గ సభ్యులందరూ కూడా అహర్నిశలు కృషి చేసి ముందుకు వెళ్ళాలి అనేది నా యొక్క కోరిక, సభ్యులందరి కోరిక.